ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో వయసులో ఉన్న మగపిల్లలకి వీర్యకణాల ఉత్పత్తి బాగా తగ్గిపోవటం అనేది జరిగి వివాహం అయిన తర్వాత సంతానం కలగని మగవారు ఎక్కువైపోయారు. మరి వీర్యకణాలు 50-60 మిలియన్ కౌంట్ కంటే ఎక్కువ ఉండాలి. కానీ కొంతమందికి వీర్యకణాలు పరీక్ష చేయించుకున్నప్పుడు 5 మిలియన్లు, 10 మిలియన్లు, 20 మిలియన్సే ఉంటున్నాయి. ఇట్లా వీర్యకణాల మోతాదు తగ్గిపోవటానికి కారణాలు అనేక ఉన్నాయి. కానీ ఎవరూ కూడా ఏం తప్పు చేస్తున్నామని ఆలోచించకుండా వారికి ఇష్టమైనట్టుగా వారు జీవించి రేపు పిల్లలు పుట్టినప్పుడు లేట్ అయితే బాధపడుతూ ఉన్నారు. అప్పుడు ఎక్కువ స్ట్రెస్కి గురవుతూ ఉన్నారు. కాబట్టి చాలామంది యూత్ మీలో వీర్యకణాలు తగ్గిపోవటానికి ఏవేవి కారణాలు అవుతున్నాయో కాస్త ముందు నుంచి ఆ టెన్షన్ పెడితే వాళ్ళకి అలాంటి సమస్య భవిష్యత్తులో రాకుండా ఉంటుందని, వచ్చిన వారు రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం కలుగుతుందని, అలాంటి వీర్యకణాల క్వాంటిటీ తగ్గటానికి రీజన్స్ ఒక 10-11 ఉన్నాయి. ఒక్కొక్కటి విందాం. మొట్టమొదటిది స్మోకింగ్. పొగ త్రాగటం వల్ల స్పామ్ DNA damage అయిపోతుంది. అందుకని సంతానం కలిగే యోగ్యతను కోల్పోతారు DNA damage అయిందంటే. ఇక రెండవది మానసిక ఒత్తిడి, స్ట్రెస్, యాంగ్జైటీ, ప్రతిదానికి టెన్షన్ అనేది ఎక్కువగా చాలామంది గురవుతూ ఉన్నారు. దీనివల్ల ఏమవుతుందంటే స్పర్మ్ని ప్రొడ్యూస్ చేసే సెల్స్కి మరి ఆక్సిడేటివ్ స్ట్రెస్ వచ్చి అవి డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి స్ట్రెస్ హార్మోన్స్ వల్ల. అందుకని ఆ ఉత్పత్తి చేసే కణాలే డ్యామేజ్ అవ్వటం అనేది జరుగుతుంది కాబట్టి ఉత్పత్తి తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఇక మూడవది లో టెస్టోస్టిరోన్ హార్మోన్. కొంతమంది మగవారికి మేల్ హార్మోన్ టెస్టోస్టిరోన్ తగ్గిపోతుంది. ఇది తగ్గిపోతే స్పర్మ్ ప్రొడక్షన్ స్టాప్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే వీరి కణాలు ఉత్పత్తి అవ్వాలంటే మగ హార్మోన్ మీకు తయారవ్వాలి. మగ హార్మోన్ టెస్టోస్టిరోన్ తగ్గిందంటే స్పర్మ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది అనమాట. ఇక నాలుగవది స్పామ్ ట్యూబ్స్లో డ్యామేజ్ అవటం వల్ల. ఇప్పుడు ఆడవారికి ఫెలోపియన్ ట్యూబ్స్ డ్యామేజ్ అయితే చూడండి ప్రెగ్నెన్సీ రాదు కదా. అట్లాగే స్పామ్ ట్యూబ్స్ కొంతమందికి డ్యామేజ్ అయ్యి మగవారికి స్పామ్ సెల్స్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది అనమాట. ఇక ఐదవది హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్య వల్ల కూడా స్పామ్ ప్రొడక్షన్ తగ్గుతుంది. ఆడవారిలో మగ హార్మోన్స్ పెరిగిపోతుంటే చాలామంది మగవారిలో ఆడ హార్మోన్ ఈస్ట్రోజన్ మోతాదు పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ఈస్ట్రోజన్ లెవెల్ పెరిగే కొద్దీ స్పామ్ ప్రొడక్షన్ తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఇది హార్మోన్స్ డిస్టర్బెన్స్ వల్ల జరిగే ఇబ్బంది అన్నమాట ఇది. ఇక ఆరవది ఒబీసిటీ. ఒబీసిటీ వల్ల ఫ్యాట్ సెల్స్లో ఫ్యాట్ స్టోర్ అయ్యే కొద్దీ ఫ్యాట్ సెల్స్లో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ డెవలప్ అవుతుంది. ఈ ఇన్ఫ్లమేషన్ బాడీలో అన్ని భాగాలకే రకరకాల ఇబ్బందులు కలిగిస్తుంటుంది కదా. ఒబిసిటీ వచ్చే కొద్దీ హార్మోన్ లెవెల్ కూడా తగ్గటం, అట్లాగే టెస్టోస్టిరోన్ లెవెల్స్ తగ్గటం, దీంతో ఇన్ఫ్లమేషన్ పెరగటం, ఇవన్నీ కలిసి స్పామ్ ప్రొడక్షన్ తగ్గించడం జరుగుతున్నది అనమాట. ఏడవది డయాబెటీస్. డయాబెటీస్ ఉండటం వల్ల DNA damage అవుతూ ఉంటుంది స్పామ్ సెల్స్లో, దీనివల్ల వచ్చే నష్టం అది. ఎనిమిదవది, రేడియేషన్ ఎఫెక్ట్ కానీ ఆ కెమికల్ ఎక్స్పోజర్ ఉన్నప్పుడు కూడా కొంతమందికి స్పామ్ను ఉత్పత్తి చేసే కణాలు డ్యామేజ్ అయిపోతాయి ఈ మందుల ఎఫెక్ట్ వల్ల, రేడియేషన్ వల్ల. దీనివల్ల కొంతమందికి సంతానోత్పత్తి తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఇక తొమ్మిదవది, కొంతమందికి ఇన్ఫెక్షన్స్ వల్ల స్పామ్ ప్రొడక్షన్ తగ్గటం అనేది జరుగుతుంటుంది. కొన్ని సెక్షువల్ ఇన్ఫెక్షన్స్ వల్ల స్పామ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది అనమాట. ఇక పదవది, ఆల్కహాల్ ఎక్కువ తాగటం వల్ల. యూత్ అందరూ కూడా ఎక్కువ ఆల్కహాల్ తాగుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే సెల్ వాల్ డ్యామేజ్ అయ్యి sperm cell wall, sperm motility కూడా తగ్గిపోతుంది అనమాట. జీవములేని వీర్యకణాలు పెరిగిపోతాయి. అందుకని క్వాంటిటీ ఉన్న ప్రెగ్నెన్సీ రావటానికి అవకాశం ఉండదు అనమాట. ఆల్కహాల్ డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది మళ్ళీ ఇక్కడ. ఇక 11వది, ల్యాప్టాప్లు పెట్టుకుని ఒళ్ళో వర్క్ చేసుకోవటం వల్ల ఆ వేడి గాలి టెస్టికల్స్కి తగలటం వల్ల ఉండవలసిన టెంపరేచర్ కంటే 1 డిగ్రీ టెంపరేచర్ వేరియేషన్ అక్కడ వచ్చినా టెస్టికల్స్ స్పామ్ సెల్స్ని ప్రొడ్యూస్ చేయవన్నమాట. అలాగే కొంతమంది టైట్గా ఉండే అండర్వేర్లు, టైట్గా ఉండే గాలాడని జీన్స్ ఇట్లాంటి ఎక్కువ వేస్తారు. పైగా కాళ్ళ మీద కాళ్ళు వేసి కూర్చుంటారు. అక్కడ ఎక్కువ తొడల మధ్యలో అట్లా ఆనుకుపోయే టెస్టికల్స్ ఉండేసరికి ఆ హీట్కి టెంపరేచర్ పెరిగిపోయి స్పామ్ సెల్స్ ప్రొడక్షన్ సరిగా జరగదన్నమాట. ఇలాంటి కారణాలన్నీ వీర్యకణాల ఉత్పత్తి తగ్గిపోవటానికి, స్పామ్ క్వాలిటీ తగ్గటానికి, క్వాంటిటీ తగ్గటానికి కారణమవుతున్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త అటెన్షన్ పెట్టగలిగితే ఇట్లాంటి నష్టాలు జరగకుండా ఉంటాయి. కాబట్టి ఏవేవి మనలో ఇప్పుడు ఉన్నాయో వాటిని తొలగించుకునే జీవనశైలి మార్పులు మనం చేయగలిగితే మళ్ళీ 2-3 నెలల్లోనే స్పామ్ క్వాంటిటీ, క్వాలిటీ రెండూ ఇంప్రూవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి మంచిగా ఆహారం, ముఖ్యంగా స్ప్రౌట్స్, మంచిగా స్ప్రౌట్స్ బాగా తింటే జీవమున్న వీర్యకణాలు మంచి క్వాలిటీ, క్వాంటిటీ రెండూ పెరుగుతాయి అన్నమాట. స్ప్రౌట్స్కి హై ప్రోటీన్ న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి. అలాగే సాయంకాలం పూట పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు, ఈ మూడు చాలా మంచిది. బాదం పిస్తాలు లాంటి వాటి కూడా నానబెట్టుకుని ఈ 4-5 రకాల నట్స్ అన్నేసి తినేసి ఫ్రూట్స్ తినండి బాగా. ఈ రెండు డైట్స్ కనుక 2 పూట్ల వాడితే వీర్యకణాలు అతి తక్కువ టైంలో ఎక్కువ ప్రొడక్షన్ అయ్యి 60-70 మిలియన్స్కి దాటిపోయి మీకు పెరుగుతాయి అన్నమాట. అంత మంచి మార్పు రావడానికి మంచి లైఫ్ స్టైల్ని, డైట్ని ఫాలో అవుతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.